అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bharosa, Rythu Bandhu నిధుల కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ఇక ఈరోజే సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. Rythu Bharosa ఎవరెవరికి ఇవ్వబోతున్నాం, ఎప్పటి నుండి ఇవ్వబోతున్నాం, ఎన్ని ఎకరాల పట్టా కలిగిన వారికి ఏ రోజున నిధులు జమ చేయబోతున్నాం అనే సమాచారం తెలియజేయడం జరిగింది. చాలా నెలల నుండి తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంతా కూడా పంట పెట్టుబడి సాయం నిధులు వస్తాయా రావా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఇక ఇక్కట్లు తప్పినట్టే. ఈ వీడియోలో రైతు భరోసాకి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకోండి, చివరి వరకు చూడండి. అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ 7వ తారీఖు నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఏడాది పాలన పూర్తయింది. అయితే కేసీఆర్ గారు 5,000 రూపాయల రైతు బంధును ప్రవేశపెట్టారు. ఈ పథకాన్ని రద్దు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మేనిఫెస్టోలో ప్రకటించిన 7,500 రూపాయల Rythu Bharosa పథకానికి సంబంధించి మొత్తానికి ప్రజా అభిప్రాయ సేకరణ అని చెప్పేసి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన విషయం మీకు కూడా తెలుసు. అయితే ఈ ప్రజా అభిప్రాయ సేకరణకి సంబంధించిన విధి విధానాలపై సీఎం రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఇప్పటికే చర్చించి సుమారుగా 7 నుండి 8 వేల కోట్ల రూపాయల నిధులను తక్షణమే సర్దుబాటు చేయండి, ఇవన్నీ కూడా రైతుల ఖాతాలలో 45 రోజులలోనే జమ చేయాలి అని చెప్పేసి వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఆ అంశం ఏంటి అంటే ఈ 45 రోజులలో రైతుల ఖాతాలలో జమ చేయబోయే నిధులు 10 ఎకరాల వరక, 15 ఎకరాల వరక, లేదంటే 5 ఎకరాల వరక అనే విషయంపై ఒక స్పష్టత లేదు. సో ఇప్పుడు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అప్డేట్ ఏంటి అంటే ఇక్కడ మీరు స్పష్టంగా వినండి. తెలంగాణ రాష్ట్రంలో 1 ఎకరం లోపు కలిగిన వారు సుమారుగా 24 లక్షల మంది ఉంటే వీళ్ళకి 800 కోట్ల రూపాయల మేర నిధులను రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేయనుంది. 24 లక్షల మందికి 800 కోట్ల రూపాయలు. 2 ఎకరాల రైతులు సుమారుగా 17 లక్షల మంది ఉంటే వీళ్ళకి 1500 కోట్ల రూపాయల మేర రాష్ట్ర ప్రభుత్వం కేటాయింపులు అనేవి చేయబోతుంది. 3 ఎకరాల రైతులు సుమారుగా 11 లక్షల మంది ఉంటే దాదాపుగా 1300 కోట్ల నుండి 1400 కోట్ల రూపాయల మేర ఖర్చు చేయనుంది. ఇలా 4 ఎకరాల రైతులు సుమారుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 6 లక్షల మంది ఉంటే వీళ్ళకి కూడా 1300 కోట్ల మేర నిధులు అనేవి ఖర్చు చేయనున్నది. ఇక్కడ చూసుకోవచ్చు, 1 ఎకరం లోపు వాళ్ళు 24 లక్షల మందికి 800 కోట్లయితే 4 ఎకరాల పట్టా కలిగిన రైతులు 6 లక్షలకే సుమారుగా 1300 కోట్ల మేర రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించబోతుంది. ఇలా 1 ఎకరం లోపు నుండి 5 ఎకరాల మధ్యలో ఉన్న రైతులు సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా 64,75,000 మంది ఉన్నారన్నమాట. వీళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం గతంలో 5,000 రూపాయల రైతు బంధుతో అయితే సుమారుగా 5,500 కోట్ల మేర ఖర్చు చేశారు. కానీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ సంఖ్య 2,500 కలుపుకొని 7,500 రూపాయల పంట పెట్టుబడి సహాయ పథకంగా మారింది. దీనికోసం 7,000 కోట్ల రూపాయలు 5 ఎకరాల రైతుల ఖాతాలలోకి నిధులు జమ చేసే ప్రక్రియకు రేవంత్ రెడ్డి సర్కార్ శ్రీకారం చుట్టబోతుంది అనే స్టేట్మెంట్ ఈ సందర్భంగా అర్థం చేసుకోవచ్చు అనేది అయితే నాకు తెలుస్తున్న విశ్వసనీయ సమాచారం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 5 ఎకరాల లోపు వారికే Rythu Bharosa పథకం వర్తింపు చేసే విధానంపై రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల జరగబోయే అసెంబ్లీ సమావేశాలు డిసెంబర్ 16, 17వ తారీఖులలో ప్రకటించబోతుంది అనే సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. సో మొత్తానికి ప్రజాభిప్రాయ సేకరణకి సంబంధించిన బిల్లు ఆమోదం కానీ కొత్త జీవోను కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్షాల చర్చ అనంతరం, సలహాల అనంతరం బిల్లును ఆమోదం తెలిపి కొత్త పథకానికి సంబంధించిన నిధుల కేటాయింపును చేయాలి అని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ పథకం వర్తించగానే జనవరి నెలలో Rythu Bharosa నిధులు ఎకరాకు 7,500 రూపాయల చొప్పున జమ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టబోతుందనే అప్డేట్స్ అయితే ఈ సందర్భంగా తెలుస్తున్నాయి. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో కూడా పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. దానికంటే ముందే ఈ Rythu Bharosa పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతున్నట్లుగా తెలుస్తుంది. సో మనమైతే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకున్నాం. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ ముందు ముందు వీడియోలో మీకు తెలియజేస్తుంటాను కాబట్టి మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.